Welcome back to my channel healthy foods. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే easy and tasty healthy breakfast recipe అండి. పన్నీర్తో ఆమ్లెట్ చూపిస్తున్నానండి. ఇది ఫ్యాట్లెస్ పన్నీరు. హాఫ్ లీటర్ పాలు నాకు విరిగిపోతే నేను ఇలా పన్నీర్ కింద చేసుకున్నాను. దీన్ని బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల ఏంటంటే కార్బ్స్ ఉండవు. మనం యాక్చువల్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కార్బ్స్ ఎక్కువ తీసుకోకూడదు, ప్రోటీన్ ఎక్కువ తీసుకోవాలి. కాబట్టి ఎగ్స్తో పన్నీరు, ఇది కూడా ప్రోటీనే. దీంట్లో ఫ్యాట్ శాతం మనం తీసేస్తాం కాబట్టి మేగడ రూపంలో, కాబట్టి ఫ్యాట్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది, జీరో అని చెప్పొచ్చు కూడా. దీంట్లోకి ఆనియన్స్, కొత్తిమీర తీసుకున్నాను. పచ్చిమిర్చి మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి, నేనైతే వేసుకోవట్లేదు, నేను మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇప్పుడు పన్నీర్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. మన ఎగ్స్ని బ్రేక్ చేసేసుకుందాం. ఇప్పుడు మన ఎగ్స్ని బ్రేక్ఫాస్ట్తో బాగా కలిపేయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్, చాలా తక్కువ వేసుకోవాలండి, ఎగ్స్లో సాల్ట్ ఉంటుంది. మిరియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసుకున్నాను. ఇందులోనే మన ఆనియన్స్, కొత్తిమీర వేసుకున్నాను. నేను ఉల్లిపాయలు కొంచెం వేసుకున్నానండి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు దీంట్లో మన పన్నీర్ ఉంది కదా, ఈ పన్నీర్ని మనం ఇలాగ మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసుకుని సగం పన్నీర్ ఇందులో వేసుకోండి. కొంచెం గరం మసాలా పొడి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకుంటే మన పన్నీర్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యానం పెట్టుకొని, ఇప్పుడు మన స్టవ్ మీద ప్యానం పెట్టేసుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని దీంట్లో మన ఆమ్లెట్ వేసుకుందామండి.
ఇప్పుడు మీకు స్పైసెస్ ఇంకా సరిపోకపోతే దీని మీద మన ఎర్రకారం కూరకారం ఉంటుంది కదా, అది వేసుకోవచ్చండి, హ్యాపీగా వేసుకోవచ్చు. ఓకేనా? దీని మీద ఇలా మూత పెట్టుకుంటే మనకి 2 మినిట్స్లో అయిపోద్ది అన్నమాట. ఓకేనా? జస్ట్ కొద్దిగా ఆయిల్ ఇలా జస్ట్ ఇలా అంతే అలా వేసుకోండి సరిపోద్ది. ఇప్పుడు మన ఆమ్లెట్ తిప్పుతామండి. బ్రేక్ అయిపోద్ది, జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ఇది ఐరన్ కడాయి మూల నాకు త్వరగా మగ్గిపోతుంది. ఓకేనా? పర్ఫెక్ట్గా వచ్చేసింది. మన healthy easy tasty breakfast ready అయిపోయిందండి. మనకి పన్నీర్ ఎప్పుడైనా పాలు ఇరిగిపోయినప్పుడు ఇలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నానండి. మనం స్పెషల్గా పాలు ఎరగొట్టి చేయాలంటే మళ్ళీ ఆ ప్రాసెస్ ఎక్కువగా అయిపోద్ది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు 2 మినిట్స్లో మనకి ఇది రెడీ అయిపోద్ది. మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయిందండి. దీన్ని ప్లేట్లో సర్వ్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసి ఇదిగోండి మన ఆమ్లెట్, పన్నీర్ ఆమ్లెట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీని మీద మాకు ఇంకా కలర్ఫుల్గా కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఆనియన్స్ వేసుకొని, కొద్దిగా పన్నీర్ తురుము వేసుకొని, పైన రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదండి మనకి, అది వేసుకోవచ్చండి హ్యాపీగా. మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇలాగ మనం స్పైసీనెస్గా ఉంటుంది. దీంట్లో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి, నాకు నచ్చదు పచ్చిమిర్చి, చాలా కారం అనిపిస్తుంది అందుకని. ఓకేనా? ఇలాగ మనం తీసుకుంటే బ్రేక్ఫాస్ట్ చాలా హెల్దీ అండి. Healthy easy tasty breakfast recipe అండి ఇది, పన్నీర్ ఆమ్లెట్. తప్పకుండా ట్రై చేయండి వెయిట్ లాస్ జర్నీలో ఉన్నవాళ్ళు. నెక్స్ట్ డయాబెటిక్ పేషెంట్స్కి the best ఎగ్స్తో బ్రేక్ఫాస్ట్ అనేది ప్రోటీన్తో ఉంటుంది కాబట్టి, అందులోకి పన్నీర్తో ఇంకా ప్రోటీన్ యాడ్ అయింది కాబట్టి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చండి. ఓకే అండి, బాయ్.